Hello friends, welcome back to our channel. ఒక్కసారి ప్రపంచం మొత్తం కలవడం అంటే ఏంటో మనం గ్రహించాల్సిన సమయం వచ్చింది. తాజాగా భారతదేశం, అమెరికా మరియు ఇరాన్ మధ్య ఉద్రిక్తతల సమయంలో ఐక్యరాజ్య సమితికి ఇచ్చిన సందేశం ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఇది కేవలం ఒక దేశం మాటే కాదు, ఇది అభివృద్ధి చెందుతున్న దేశాల గొంతు, శాంతి కోసం పోరాడే ప్రజల ఆకాంక్ష. అమెరికా మరియు ఇరాన్ మధ్య తిరిగి మొదలైన ఉద్రిక్తతలు అంతర్జాతీయంగా ఆందోళనకు కారణమవుతున్నాయి. ఇలాంటి సమయంలో భారత్ మొదటిసారిగా చాలా ధైర్యంగా, స్పష్టంగా ఐక్యరాజ్య సమితిలో తన అభిప్రాయాన్ని వెల్లడించింది. భారతదేశం ఎప్పుడూ శాంతి పరిరక్షణకు కట్టుబడి ఉన్న దేశంగా గుర్తింపు పొందింది. కానీ ఈసారి మాత్రం తన స్థానం గురించి స్పష్టంగా చెప్పడానికి వెనుకాడలేదు. భారతీయ శాశ్వత రాయబారి తాను చేసిన ప్రసంగంలో ఎంతో గంభీరతతో మాట్లాడారు. అమెరికా, ఇరాన్ మధ్య ఉన్న సమస్యల్లో భారత్ ఎటువంటి పక్షపాతం లేకుండా, కానీ శాంతిని ముందుకు నడిపించేలా తన మాటలను వినిపించింది. భారత్ చెప్పిన ముఖ్య విషయం ఏంటంటే, ప్రపంచ శాంతి అంతటితో కాదు, దేశాల మధ్య గౌరవం, సమానత ఉండాలన్న. ఇరాన్ నుండి వచ్చిన ఇటీవల దాడులు, ఆపై అమెరికా నుంచి తిరిగి వచ్చిన హెచ్చరికలు ప్రపంచాన్ని మరోసారి యుద్ధ భయంతో ఉలిక్కిపడేలా చేశాయి. ఇలాంటి ఉద్రిక్తతలతో ప్రపంచ ఆర్థిక వ్యవస్థ కూడా ప్రభావితమవుతుంది. ఇంధన ధరలు పెరుగుతాయి, ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడిదారుల భయం పెరుగుతుంది. దీనికి భారత్ చెప్పిన సమాధానం చాలా బలంగా ఉంది. తాము ఎప్పుడూ సంభాషణ ద్వారా సమస్యలను పరిష్కరించాలి అనే దిశగా నిలుస్తామని తెలిపింది. ఇక ఈ సందర్భంలో భారత్ చెప్పిన మరో ముఖ్యమైన విషయం అభివృద్ధి చెందుతున్న దేశాల గౌరవాన్ని గుర్తించాల్సిన అవసరం. తాము కేవలం తృతీయ ప్రపంచ దేశం కాదు, ఇకపై ప్రపంచ రాజకీయాల్లో కీలక పాత్ర పోషించాలన్న ఆత్మవిశ్వాసం భారత్ మాట్లాడిన ప్రతి మాటలో కనిపించింది. భారత్ చెప్పిన ఈ మాటలు కేవలం ఐక్యరాజ్య సమితి గదుల్లోనే కాదు, ప్రపంచం మొత్తం వినేలా మారాయి. అమెరికా, ఇరాన్ మధ్య చర్చలు తిరిగి మొదలయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. భారత్ చెప్పిన విధంగా ఇరువైపులా సంయమనం పాటించడం మొదలైంది. ఇది భారతదేశం చెప్పిన మాటల ప్రభావమేనని చాలామంది విశ్లేషకులు భావిస్తున్నారు. భారత్ ఎప్పుడూ యుద్ధాన్ని కాకుండా శాంతిని కోరే దేశంగా ఉంది. కానీ ఇప్పుడు తన మాటలు అంతర్జాతీయంగా పరిస్థితుల్లో భారత్ నుంచి వచ్చిన ఈ గంభీరమైన సందేశం ఎంతో గొప్ప ప్రయోజనం కలిగించనుంది. దేశీయ రాజకీయాల నుంచి ప్రపంచ రాజకీయాల వరకు భారత స్థానం మరింత బలంగా మారుతోంది. ఇప్పటి వరకు మన దేశం మనకే పరిమితమై ఉన్నట్లుగా అనిపించేది. కానీ ఇప్పుడు మనం చెప్పే మాటలు, మనం తీసుకునే నిర్ణయాలు అంతర్జాతీయంగా ప్రభావం చూపిస్తున్నాయి. ఇచ్చిన ఈ సందేశం కేవలం ఓ రాజకీయ ప్రకటన కాదు, ఇది విశ్వశాంతికి, మానవ హితానికి ఒక సంకేతం. అమెరికా, ఇరాన్ లాంటి బలమైన దేశాల మధ్య కూడా మన దేశం తన స్వరాన్ని వినిపించే స్థాయికి రావడం మన భారతీయులందరికీ గర్వకారణం. ఇప్పుడు ప్రపంచం మనం చెప్పే మాట వినాల్సిన అవసరం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.